హాయ్ హలో అందరికీ, once again welcome back to our channel super fast news. A P ప్రభుత్వం A P ప్రజలకు భారీ శుభవార్తని అందించింది. సంక్రాంతి కానుకగా కిట్లను పంపిణీ చేయనున్నారు. అసలు ఆ కిట్లు ఎప్పటి నుంచి ప్రారంభం కానున్నాయి, ఎవరెవరికి పంచనున్నారు, అసలు ఏమి సరుకులు ఉంటాయి, అసలు ఈ వచ్చిన వార్తలలో ఎంతవరకు నిజం, ఈ కిట్లు అనేవి నిజంగానే పంపిణీ చేస్తున్నారా వంటి డౌట్స్ అన్ని మనం ఈ వీడియోలో క్లారిటీ చేసుకుందాము.
ఆ కిట్
అలాగే చాలామంది కిట్లతో పాటు పదిహేను వేల రూపాయలు ఇంకా నిరుద్యోగ భృతి కింద మూడు వేల రూపాయలు పంపిణీ చేస్తున్నారు. అలాగే సంక్రాంతి కానుకగా రెండు పట్టు చీరలు కూడా పంపిణీ చేస్తున్నారంటూ వార్తలు వస్తున్నాయి.
సంక్రాంతి
అసలు ఈ వార్తలలో ఎంత వాస్తవం ఉంది అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. A P ప్రభుత్వం రేషన్ కార్డులు ఉన్న వారికి కొత్త సంవత్సరం తొలి రోజు నుంచే శుభవార్త అందించింది. నూతన సంవత్సరం మరియు సంక్రాంతి కానుకగా నేటి నుండి ప్రతి రేషన్ షాపులో గోధుమ పిండిని కూడా అందిస్తుంది A P ప్రభుత్వం. A P రాష్ట్రంలో తెల్ల రేషన్ కార్డు కలిగిన వారు సుమారు ఒకటి పాయింట్ నాలుగు మూడు కోట్ల కుటుంబాలకు ఈ ప్రత్యేక సంక్రాంతి కిట్లను అందించబడతాయి.
అందించబడు
కిట్లలో అసలు ఏమేమి వస్తువులు ఉంటాయి, ఏవేవి నిత్యావసర సరుకులు పంపిణీ చేయనున్నారు అంటే ఆ కిట్లలో సాధారణంగా ఇందులో ఆరు రకాల నిత్యావసర సరుకులు అనేవి ఉంటాయి.
ఏ
అవి ఒకటి కందిపప్పు అర కేజీ ఉంటుంది, శనగపప్పు అర కేజీ, పామ్ ఆయిల్ కూడా హాఫ్ లీటర్ అనేది ఇస్తారు, బెల్లం అర కేజీ ఇస్తారు, గోధుమ పిండి ఒక కేజీ అనేది ఇస్తారు. అలాగే నెయ్యి అనేది ఒక ఒక వంద మిల్లీ లీటర్లు అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ ఆరు రకాల సరుకులు అనేవి సంక్రాంతి కానుకగా chandrannakanuka కిట్ల రూపంలో ఇవి పంపిణీ చేయబడతాయి. పంపిణీ సమయం సాధారణంగా జనవరి మొదటి వారం నుండి పండుగ వరకు, అనగా జనవరి ఒకటో తేదీ నుండి జనవరి పదహారో తేదీ లోపు రేషన్ షాపుల ద్వారా ఈ కిట్లను అందిస్తారు. అది అలా పక్కన పెడితే నూతన సంవత్సరం మరియు సంక్రాంతి కానుకగా నేటి నుండి అనగా జనవరి ఒకటో తేదీ నుండి గోధుమ పిండిని కేవలం ఇరవై రూపాయలకే అందించే కార్యక్రమాన్ని కూడా ప్రారంభించింది. ఇప్పటికే రేషన్ షాపుల్లో బియ్యం, చక్కెర, జొన్నలు, రాగులు వంటి నిత్యావసరాల సరుకులు అందిస్తుంది A P ప్రభుత్వం. పట్టణ ప్రాంతాల్లో ఉన్న రేషన్ కార్డుదారులకు ప్రతి నెల కిలో గోధుమ పిండిని పంపిణీ చేయనుంది. దీంతో పేద మధ్యతరగతి కుటుంబాలకు అదనపు ఆర్థిక భరోసా లభిస్తుంది. ఈ పథకానికి మొదట పట్టణ ప్రాంతాల్లోనూ ఆ తర్వాత గ్రామీణ ప్రాంతాల్లోనూ అమలు చేయాలని అధికారులు నిర్ణయాన్ని తీసుకున్నారు. ఈ గోధుమ పిండి అనేది చాలామంది కేజీ గోధుమ పిండి పదహారు రూపాయలు అని చెప్తున్నారు. దీని మీద ఎలాంటి అఫీషియల్ news అయితే రాలేదు. కేజీ గోధుమ పిండి అనేది ఇప్పటి వరకు ప్రతి రేషన్ షాపులో ఇరవై రూపాయలకి అందించడం జరుగుతూ ఉంది. రేషన్ షాపు ద్వారా సరుకులు తీసుకునే రేషన్ కార్డుదారులకు ఆరోగ్యాన్ని అందించే క్రమంలో భాగంగా ఆహారంలో వైవిధ్యం పెంచడానికి బియ్యంతో పాటు రాగులు, జొన్నలను కూడా అందిస్తున్నారు.
అసలు ఈ రాగులు జొన్నలు ఎలా ఇస్తున్నారు అంటే, ఉదాహరణగా మీకు చెప్పాలి అంటే ఇరవై కిలోల బియ్యం తీసుకునేవారు ఎవరైతే ఉన్నారో అందులో బియ్యానికి బదులుగా మూడు కిలోలు తగ్గించుకొని రాగులు జొన్నలు తీసుకోవచ్చు. రేషన్ షాప్లలో ఈ విధానాన్ని కొంతకాలంగా అమలు చేస్తున్నారు. ప్రస్తుతం నేటి నుండి గోధుమ పిండిని కూడా అందించడానికి నిర్ణయం తీసుకుంది ఏపీ ప్రభుత్వం. సాధారణంగా గోధుమ పిండి మార్కెట్లలో మనం ఎక్కడైనా సరే కొనుక్కోవాలి అంటే గోధుమ పిండి కేజీ అనేది అరవై రూపాయల నుండి అరవై ఐదు రూపాయల వరకు దీని ధర అనేది ఉంటుంది. కానీ ఇప్పుడు రేషన్ షాపుల్లో కేజీ గోధుమ పిండి కేవలం ఇరవై రూపాయలకే అందిస్తుంది ఏపీ ప్రభుత్వం. ఇది ఇలా ఉంటే ఏపీ ప్రభుత్వం రేషన్ కార్డుదారులతో పాటు రేషన్ కార్డు నిర్వాహకులకు కూడా లాభం కలిగేలా కొత్త విధానాన్ని అమలు చేయాలని నిర్ణయం నిర్ణయించిన విషయం తెలిసిందే. అయితే ఈ క్రమంలోనే చౌక ధరల దుకాణాలను మినీ మాల్స్గా మార్చి రోజంతా రేషన్ సరుకులు అందించే కొత్త విధానాన్ని అమలు చేయనున్నారు. దీనికోసం కొన్ని నగరాలను పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేసి ప్రభుత్వం ఆ దిశగా అడుగులు వేస్తుంది. పైలట్ ప్రాజెక్ట్ విజయవంతమైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈ విధానాన్ని ప్రవేశపెట్టాలని, తద్వారా రేషన్ తీసుకునే వారికి, రేషన్ షాపులలో నిర్వహించే వారికి లబ్ధి చేకూర్చాలని భావిస్తుంది. అసలు ఈ వీడియోలో ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే సంక్రాంతి కానుకగా కిట్లు అనేవి పంపిణీ చేస్తున్నారు. దానితో పాటే రెండు పట్టు చీరలు, నెలకు పదిహేను వందల రూపాయలు అనే స్కీమ్ని స్టార్ట్ చేస్తున్నారు. అలాగే నిరుద్యోగ భృతి కింద మూడు వేల రూపాయలు పంపిణీ చేస్తున్నారు ఈ సంక్రాంతి నుంచి అని చాలా వార్తలు వస్తున్నాయి. ఈ వార్తలలో ఎంతవరకు నిజం ఉంది అంటే సాధారణంగా ఏపీ ప్రభుత్వం ప్రతి సంవత్సరం ఇచ్చినట్లే ఈ సంవత్సరం కూడా ఇచ్చే అవకాశం ఉంది. అది కూడా సంక్రాంతి కానుకగా సంక్రాంతి కిట్లను పంపిణీ చేయవచ్చు. అది కూడా జనవరి ఒకటో తేదీ నుంచి పండుగ అయ్యే వరకు ఈ కిట్లను పంపిణీ చేయవచ్చు. ఆ కిట్లలో ఆరు రకాల నిత్యావసరాల సరుకులు ఉండవచ్చు. నేను చెప్పిన విధంగా అందులో కందిపప్పు, శనగపప్పు, పామాయిల్, బెల్లం, గోధుమ పిండితో పాటు నెయ్యి ఉండవచ్చు. అంతేకాని ఈ వార్తల్లో నిజం ఉందేమో కానీ రెండు పట్టు చీరలు, నెలకి పదిహేను వందలు, అలాగే మూడు వేల రూపాయలు ఇస్తున్నారనే వార్తలలో ఎటువంటి నిజం లేదని, దాని మీద ఇంకా ఏపీ ప్రభుత్వం ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదని, ఇంకా దాని మీద అఫీషియల్ news అయితే రాలేదని చెప్పుకోవచ్చు. ఇలాంటి వచ్చే ఫేక్ న్యూస్లని ప్రజలు నమ్మవద్దు. Thanks for watching. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్కి అయితే subscribe అయిపోండి. ఇంకా మీకు దీని మీద ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thanks for watching.